ఈయనకి 12 మంది తమ్ముళ్ళు మా నాన్నగారికి, ఒక అక్క, 14 మంది. మరి భయంకరమైన హిందూ కుటుంబం. ఒక్క రోజున యేసుదాసయ్య గారు అక్కడ మాట్లాడుతుంటే, రోడ్డు వారిని మాట్లాడుతుంటే ఆయన ఇలా వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఎందుకన్నా మంచిదని కూర్చుంటే ఆ రోజే దేవుడు మా నాన్నగారితో మాట్లాడాడట. మాట్లాడేటప్పటికి ఇంకెందుకు ఇదంతానే అనవసరం, ఇదంతానే నేను చేసే ప్రయత్నాలు, నేను చేసే ఆలోచనలు, నేను అనుకున్నవన్నీ ఉత్తి, నిజమైన దేవుడు ఈయనే, ఈయన పట్టుకుంటే మనం మోక్షానికి వెళ్ళిపోతాం అనే మనసు ఆవిడకి అప్పటికే కలిగి మరి రక్షణ పడ్డారట. రక్షణ పడి ఆ రోజు నుంచే మా నాన్నగారు ఇడ్లు బండి తోలేవారట. తమ్ముళ్ళందరినీ ఈయనే పెంచాలి, ఎందుకంటే పెద్దోడు కదా ఇంటికి. అప్పటికే తండ్రి చనిపోయాడట. ఎడ్ల బండి తోలుతూ తమ్ముళ్ళని పెంచుతూ తల్లిని చూసుకుంటూ జీవిస్తున్న సమయంలో మరి ఎప్పుడైతే దేవుడు దొరికాడో ఇక దేవుని కొరకు దైవ సేవకులు కూడా ఉండి పరిచయం చేయటం, తర్వాత వచ్చే ఆదాయం రాకపోవడం, తమ్ముడికేమో ఏదో దారి చూపించకపోవడం, వాళ్ళందరూ వ్యతిరేకించడం, ఇలా జరుగుతున్నాయి. అప్పటి వరకు తమ్ముళ్ళు ఈయనకి భయపడేవారంట. ఈసారి తమ్ముళ్ళకి ఈయన భయపడవలసి వచ్చిందట. అమ్మ అనేది వాళ్ళ అమ్మ అనేదంట, బాబు కాస్త గింజేస్తాను, సూర్సాటిని గింజేస్తాను, తాగేసి పారిపో, తమ్ముళ్ళు వచ్చారంటే కొట్టేస్తాను నేను అనేసి తల్లి పాపం అలాగా పంపించేసేది. అలా దేవుని సేవలో ఉంటుండగా మరి కేజీ పాల్ గారని పామర్, మరి ఎవరికైనా తెలుసు లేదు, కేజీ పాల్ అని పామర్లో దేవుని సేవ చేసేవారు. అక్కడ ఆ సంఘంలో మా అమ్మ రక్షణ పొందింది. వాళ్ళేమో కోటిపల్లి దగ్గర కోట సుందరపల్లి సొంతూరు, అక్కడి నుంచి పామరు దేవాలయంకి వచ్చేవారు. అప్పుడు కేజీ పాల్ గారు పామర్ నుండి, యేసుదాసయ్య గారు ఈ గొల్లల మావిడ ఈ ప్రాంతాల నుండి పెద్దాడి నుంచి వాళ్ళకి వాళ్ళకున్న పరిచయాన్ని బట్టి మా అమ్మకి నాన్నకి కలిసి పెళ్లి చేశారు. ఈ రీతిగా పెళ్లి చేసి అప్పటికి బ్రతకడానికి దారి లేకపోతే కాకినాడ వచ్చేసారు. పాల సైకిల్ తొక్కేవారట అద్దెకి, ఒక వ్యక్తికి పాల సైకిల్ తొక్కి ఏదో రకంగా కొద్ది పోషణ జరిగింది కాకినాడలో ఉంటున్నప్పుడు.
కాకినాడలో ఉంటున్నప్పుడు ఒక గది, ఒక పోర్షన్లోనేమో మా నాన్నగారు అమ్మ ఉంటుండే, ఇంకొక పోర్షన్లోనేమో వడ్డీ గారని చాకళ్ళు అంతర్వేదిపాలెంలో వారు మరి రక్షింపబడి అక్కడికి పోలీస్ అయ్యారు. అక్కడ అద్దెకొచ్చారు. ఇక్కడేమో ఈయన, అక్కడేమో అక్కడ, ఒకే ఇంట్లో ఇద్దరు. ఆ ఇద్దరితో దేవుడు మాట్లాడాడు. స్తోత్రం. ఆ ఇంట్లో ఉన్న ఇద్దరితో అద్దెకొచ్చారు. వాళ్ళెవరు వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరు వాళ్ళకి తెలియదు. కానీ ఆ ఇద్దరు అక్కడ ఉంటుండగా దేవుడు వాళ్ళతో మాట్లాడాడు. మాట్లాడితే మా అమ్మ ఏం చిన్నది కాదు, ఏదైనా తేవాలి మా అమ్మకి, అంత పొట్టు అనమాట. అలాగే ఆ వడ్డీ గారి యొక్క భార్య కూడా పోలీసోడుగా అక్కడ పప్పులు ఇక్కడ పప్పులు ఇక్కడ పప్పులు అన్నీ తెచ్చావు కదని ఇంక ఇంటికి వచ్చేసరికి బాగా బాధ పెట్టిందట. ఈ ఇద్దరు ఆడవాళ్ళు బాధ పెట్టేవాళ్ళే, ఈ ఇద్దరు మగవాళ్ళు దేవుని చేత పిలువబడ్డవాళ్ళే. స్తోత్రం. ఇలాగా దేవుని పరిచర్య కొరకు పిలువబడినప్పుడు దేవుని సేవకులుగా మరి మా నాన్నగారి ద్వారా మా నాన్నగారిని మరి సేవకు పంపించారు చిత్రాడ. మీకు తెలిసి ఉంటుంది చిత్రాడ. చిత్రాడ ఎంతమంది తెలుసు? పిఠాపురం పక్కనే ఉంటుంది ఏమండి. చిత్రాడ సేవకు పంపించారు. చిత్రాడ వడ్డీ గారేమో అంతర్వేదిపాలెం వెళ్ళిపోయారు. ఆయన పెద్ద సేవ చేస్తున్నారు ఇప్పుడు, వాళ్ళ పిల్లలు చేస్తున్నారు. ఆయన పేరు కూడా స్వామి, కొవ్వూరులో చేస్తున్నారు పెద్ద సేవ అయినా. ఇలాగా పరిచర్య కోసం వస్తే ఈ చిత్రాడ గ్రామంలో కనీసం ఒక్కడు కూడా ప్రభువు అంటే తెలిసిన వాళ్ళు లేరు. ఒకవేళ ప్రభువు గురించి చెప్తుంటే సహకరించిన వాళ్ళు లేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితుల్లో పోరంబోకు స్థలంలో, రోడ్డు పక్కన పోరంబోకు స్థలంలో పాకేసుకుంటే ఆ పాక కూడా ఈడ్చుకెళ్ళి నారాయణ చెరువు అని ఉంది, ఆ గట్టుకి తీసుకెళ్ళి ఈడ్చేసి పడేశారు. ఒక ఆయన ప్రభు నమ్ముకోలేదు కానీ అంధుడైన, కళ్ళు లేవు, ఆయన ఆస్తిపరుడు. అప్పట్లోనే రైస్ మిల్ ఉండేది ఆయనకి. నేను స్థలం కొనిస్తాను అని 10 సెంట్లు స్థలం కొని దేవుని పేరు రాసి ఇచ్చారు. ఇప్పుడు ఉన్నది అదే, ఇప్పుడు మేము ఉంటున్నది అదే. ఒక మంచి 3 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టాము, ప్రేయర్ టవర్ ఉంది. మరి ఈ మధ్య మళ్ళా చర్చ్ కడుతున్నాం. ఇలాగా దేవుని పరిచర్య అభివృద్ధి చెందింది. స్తోత్రం.
ఆనాడు ఎంత శ్రమ పడ్డారో అర్థం కాదు. కనీసం పర్వాలేదులే అన్నవారు కానీ, మీకెందుకులే మీకు ఏం ఇబ్బంది ఉండదు అన్నవారు కానీ లేరు. ఈరోజు సహకరించినా దేవుని పని చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆనాడు సహకరించకపోయినా దేవుని కొరకు ఏమైనా అయిపోవాలి పర్వాలేదు అని ఆతృతతో వారు సేవ చేశారు. ఆ సేవ అభివృద్ధి చెందింది. అలాగే మా మామయ్య గారి గురించి కూడా చెప్పారు కదా, ఉప్పాడ యేసుదాస్ గారి గురించి. మా మామయ్య గారు ఆయన కూడా మరి చాలా గొప్ప పరిచర్య చేశారు. ఈరోజు మరి ఆ పరిచర్యను నేను కొనసాగిస్తున్నాను. మా అల్లుడు గారు అన్ని వారే అన్నీ చూసుకుంటారు.